పుష్ప తర్వాత సుకుమార్ డైరెక్షన్ లో చరణ్ సినిమా అనగానే సీన్ లోకి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పేరు వస్తుంది. మొన్న కూడా అంతే, దిల్ రాజు దగ్గరుండి మరీ ప్రభాస్ తో సుకుమార్ సినిమాను సెట్ చేయబోయాడు అన్నారు. అప్పుడు ఎన్టీఆర్ పేరే వచ్చింది. అంతటికి కారణం సుకుమార్ డైరెక్షన్ లో ఎన్టీఆర్ చేసిన నాన్నకు ప్రేమతో. సుకుమార్ తను తీసిన సినిమాల్లో బాగా ఇష్టపడే క్యారెక్టరైజేషన్ నాన్నకు ప్రేమతోలో హీరో ఎన్టీఆర్ కి డిజైన్ చేశారన్నాడు. కానీ దాన్ని అనుకున్నంత స్థాయిలో వాడుకోలేకపోయానని చాలాసార్లు అన్నాడు. ఇంకా ఆ పాత్ర తనని వెంటాడుతోందని తేల్చాడు. అందుకే చరణ్తో చేసే సినిమా రేసింగ్ కాన్సెప్ట్తో వచ్చేది అనగానే అందరికీ నాన్నకు ప్రేమతోనే గుర్తొస్తోంది. ప్రభాస్తో ఫుల్ స్టైలిష్ మూవీ తీస్తున్న సుకుమార్ అనగానే వెంటనే ఎన్టీఆర్ సినిమానే గుర్తు చేస్తున్నారు. అంటే నిజంగానే నాన్నకు ప్రేమతోలో హీరో క్యారెక్టరైజేషన్ ని చరణ్ ప్రభాస్ కి సుకుమార్ వాడబోతున్నాడా? నిజంగానే ఏదైనా కనెక్షన్ ఉందా? Take a look.
Nannaku Prematho movie man of masses N T R కెరియర్లో డెఫినెట్గా ఓ టర్నింగ్ పాయింట్. ఎంతసేపు తను సన్నబడ్డాక వచ్చిన సినిమాలు, బొద్దుగా ఉన్నప్పుడు హిట్ అయిన మూవీలు, ఇలాంటి మార్పులే కానీ తనని ఫస్ట్ టైం అల్ట్రా ఫాస్ట్ లుక్లో లుక్ని మించిన స్టైలిష్ మైండ్ సెట్ ఉన్న పాత్రలో చూపించింది సుకుమారే. అదెంత ఇష్టంగా రాసుకున్న పాత్రని ఎన్నోసార్లు చెప్పిన సుకుమార్ కమర్షియల్ లెక్కల వల్ల ఆ పాత్రని అనుకున్నంతగా వాడుకోలేదని, ఇంకా ఆ పాత్ర తాలూకా లక్షణాలు తనని వెంటాడుతున్నాయన్నాడు. అందుకే రామ్ చరణ్తో సుకుమార్ తీయబోయేది రంగస్థలం టూ అలా ఉండదు, కంప్లీట్గా స్టైలిష్ మూవీ అనగానే అంతా ఇది నాన్నకు ప్రేమతోకి సీక్వెల్ అంటూ కమెంట్ చేశారు. ప్రెజెంట్ రామ్ చరణ్ పెద్ది మూవీతో బిజీ అయ్యాడు. తర్వాత సుకుమార్ డైరెక్షన్లో సినిమా చేయబోతున్నాడు. అది పూర్తిగా గుర్రాల రేసు కాన్సెప్ట్తో తెరకెక్కబోతుందట. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ టచ్ చేయని ఓ వెరైటీ కాన్సెప్ట్కి హార్స్ రేస్ బ్యాక్ డ్రాప్ ఎంచుకున్న సుకుమార్ ఇందులో రామ్ చరణ్ పాత్రని నాన్నకు ప్రేమతో స్టైల్లోనే డిజైన్ చేసుకున్నాడన్న లీకు ఎప్పటి నుంచో షాకిస్తుంది. అయితే పుష్ప టూ తర్వాత ఆ రేంజ్ హిట్ పడుతుందో లేదో అన్న ఇన్సెక్యూరిటీలో ఉండటం వల్లే బన్నీ పుష్ప త్రీ మీద ప్రెజర్ పెంచాడనే ప్రచారం జరుగుతోంది. ఇలాంటి టైంలో రెండేళ్ల టైం కేవలం చరణ్ మూవీ కథ కోసమే స్పెండ్ చేస్తున్నాడు సుకుమార్. ఎలాగూ పెద్ది రిలీజ్ అయి ఆ సందడి పూర్తయ్యేసరికి సమ్మర్ పూర్తవుతుంది. అప్పటి నుంచి సుకుమార్ ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలవుతాయట. అయితే దిల్ రాజు కూడా సుకుమార్ మేకింగ్ ప్రభాస్తో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. సుక్కు చెప్పిన కథ పట్టుకుని రెబల్ స్టార్ చుట్టూ చక్కెర్లు కొడుతున్నాడన్నారు. అయితే అది కూడా నాన్నకు ప్రేమతోలో ఎన్టీఆర్ వేసి పాత్రని పోలిన పాత్రే అన్న ప్రచారం జరుగుతోంది. సో అంతగా నచ్చిన పాత్రని మరో హీరోతో చేసే కంటే అదే పాత్రని మరో కోణంలో ఎన్టీఆర్తోనే తీసేయొచ్చు కదా అన్న డిస్కషన్ కూడా జరుగుతోంది. కానీ ఎన్టీఆర్ కమిట్మెంట్స్ పూర్తవ్వాలంటే కనీసం మూడేళ్ల టైం పడుతోందట. అప్పటికి పుష్ప త్రీని మొదలు పెట్టాలి. అందుకే ఇలా కమిట్ అవుతున్నాడట సుకుమారుడు.